వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్ కి కాల్ చేయండి.
రేమత్ నగర్లోని బంగారు మైసమ్మ లైన్లో జరిగినటువంటి ఘటన, ఒక పెంపుడు కుక్క కారణంగా ఇరు కుటుంబాల మధ్య నెలకొన్నటువంటి ఘర్షణ వాతావరణం ఒక నిండు ప్రాణాన్ని ఇప్పుడు ప్రాణాపాయ స్థితికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. బాధితుడు ప్రస్తుతం విషమమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నట్టుగా చెప్తున్నారు. ఆ ఇంటి దగ్గర మనం ప్రస్తుతం ఉన్నాం. సో ఇది ఇల్లు అనమాట. ఇక్కడ నుంచే ఆయన బయటికి రాగానే డాగ్ని తీసుకొని అక్కడ కొంత ఒక 10 అడుగులు వేయగానే వాళ్ళు బయటికి రావడం ఆలస్యం 10 సెకండ్స్లో దాడి చేశారని కూడా చెప్తున్నారు. అటువైపు నుంచి నలుగురు, ఇటువైపు నుంచి ముగ్గురు, ప్రీ ప్లాన్డ్గా ముందే ఇతని పైన దాడి చేయాలనేటువంటి ఒక ప్లాన్ ప్రకారమే వచ్చినట్టుగా తెలుస్తుందని కూడా చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మాట్లాడదాం. అమ్మ, ఏమవుతారు ఆ దెబ్బ తగిలినటువంటి వ్యక్తి? ఏమవుతారు మీకు?
నా కొడుకు.
కొడుకు, మీ కొడుకా? ఎట్లమ్మా ఆ రోజు ఏం జరిగింది? ఆ సాయంత్రం ఎట్లా జరిగింది?
నేను అక్కడ టిఫిన్ చేస్తున్నా 6:30, 7, 7:30, 7 అవుతుంది సాయంత్రం.
సాయంత్రం.
అయితే ఆయన కుక్కని తీసుకొని వచ్చిండు ఇక్కడికి. వచ్చి దాన్ని టాయిలెట్ చేయించుకొని వచ్చి తిందామని అనుకుంటే వాళ్ళ భార్య పైన చూస్తుంది. మా పిల్లలేమో బయటికి వెళ్ళిపోయారు ఇద్దరు మనవలు. అయితే ఇట్లా వచ్చిండు, ఆడ కుక్కకు టాయిలెట్ చేయించిండు. తిరిగి చూసేసరికి ఇద్దరు ముగ్గురు అటాక్ చేస్తున్నారు వాడిని. చేసి ఆ తర్వాత వాళ్ళని పిలుస్తాను అన్నట్టు అక్కడ ఉన్న వాళ్ళు ఇంకా ముగ్గురు వాళ్ళని పిలిచిండ్రు. పిలవంగానే ఆయన కాళ్ళ మీద కొట్టేసిండు. అయిపోయి నేను ఆ ఆ అంటాను నా కోడలు పైనుంచి, ఏంది ఇట్లా ఆ అంటుంది ఈ పిల్ల అని నేను బయట కురికే చూసేసరికి పడిపోయి ఉన్నాడు. ఇష్టం వచ్చినట్టు కొట్టిండ్రు. కొట్టగానే ఈ పిల్ల ఉరికిపోయి ఆపులే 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 అని ఆయన ఇద్దరు, నేను ఉరికిన ఆ పిల్ల ఉరికింది.
అది మీరు కూడా విజువల్స్లో కనిపించారు కదా, ఆపే ప్రయత్నం చేసినారు కదా, మీకు ఏదైనా దెబ్బలు తగిలినాయి?
అమ్మ ఇగో ఇక్కడ కొట్టిండు ఏలు మీద ఇక్కడ కట్టెతోటి కొట్టంగానే ఇగో ఇక్కడ.
మీకు కూడా తగిలినాయి దెబ్బలు?
అయితే ఇంకా కొట్టంగానే నా కోడలు మీద పడిపోయింది. లేకుంటే చంపేస్తున్నారు ఆయన, నా కొడుకుని చంపేస్తారు, చంపాలనే ప్లాన్ తోటే ఉన్నారు వాళ్ళు. అయితే మీద పడంగానే ఆ పిల్లని ఇష్టం వచ్చినట్టు కొట్టినారు. సీకులు ఉన్నాయి వీటికి, కర్రలు,
అదే సెంటరింగ్ కర్రలా ఉంటున్నారు కదా.
సంటం కర్రలే అవి, రోకల్ బండలు ఉన్నాయి, అది గ్రైనైట్ ఇట్లా పాలిష్ చేసే రాళ్ళు, ఇటుక రాళ్ళు, వాళ్ళ ఇష్టం ఏది దొరికితే గదే.
రాళ్ళు.
అక్కడి నుంచే పట్టుకొచ్చిండ్రు అన్ని పోలీసులు అన్నీ పట్టుకపోయినరు, అక్కడి నుంచే పట్టుకొచ్చిండ్రు. ఈ ఆడపిల్ల మీద పడ్డదని కూడా చూడరా నాయన, ఇంత పాపమా, ఇంత పాపకాలమా, ఇష్టం వచ్చినట్టు కొట్టి ఆ పక్క ఆమె ఆయనతో వాళ్ళిద్దరిని లేవట్టుకపోయి వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టుకుంటే గేటు కూడా వీకుతారు వాళ్ళు, చంపాలని, ఈ తీసుకుపోతామని చంపాలని గేటు కూడా వీకంగానే లోపలికి వెళ్ళి రెండు గొల్లాలు పెట్టింది. మా బ్లూ ఇడి కురికొచ్చిండు.
ఎంతకాలం నుంచి ఉంటున్నారమ్మా మీరు ఇక్కడ?
మేము 47 ఏళ్ళు అవుతుంది.
వాళ్ళు ఎంతకాలం నుంచి ఉంటున్నారు?
అవి సంవత్సరంన్నర, సంవత్సరంన్నర.
అంతేనా?
అది వేరే వాళ్ళు అయితే కొనుక్కున్నారు, గొల్లోళ్ళు అయితే మాకెందుకు నాయనా, అసలు వాళ్ళు ఎవరో మాకు తెలియదు కూడా, ముఖ పరిచయాలు కూడా లేవు, వాళ్ళు ఎవరో తెలియదు.
అదే
పోతుంటారు వస్తుంటారు రోడ్డు పూట ఎంతమంది జనాలు పోరు. నేను అంతే అనుకున్నా, అంతే అనుకుంటా. నేను ఎవరింటికి పోను, నాకు కిరాయాలే చాలు. ఏమమ్మ అంటే ఏమమ్మ అనుకుంటాము, ఇంతవరకే ఉంటాం అంతే. ఇక ఇట్లా కూర్చుంటారు వీళ్ళు, రెంట్కున్న వాళ్ళు కూర్చుంటారు అంతే, ఏమమ్మా అంటారు అంతే. అట్లా ఇక ఆమె తీసుకుపోగానే ఆయనతో వాడు ఇటు ఊరికొచ్చిర్రు. ఆ బ్లూ ఏం చేసింది, భయపడిపోయి లోపలికి ఉరికొచ్చింది. లోపలికి ఉరికి రాగానే దాన్ని ఇష్టారైతే కొట్టిర్రు. ఆయన ఎట్లా కొట్టిర్రు దాన్ని కూడా అట్లా కొట్టిర్రు. అట్లా బ్లడ్ బ్లడ్ మొత్తం.
ఎవరు లేరు, వాళ్ళు బయటికి పోయినారు కదా పిల్లలు. ఇదంతా బ్లడ్. సంపాలే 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 సంపాలే, ఇదే పని వాళ్ళది. సంపాలే, వాడిని చంపేయాలి, కుక్కని చంపాలి. మరి ఏమి మూల కట్టుకొని పోతారు తండ్రి వాళ్ళు చెప్పు.
ఎట్లుందంటే ఇప్పుడు పరిస్థితి హాస్పిటల్ డాక్టర్లు ఏమంటున్నారు?
ఆమె మా బ్లూ అయితే 50-50 అని చెప్తున్నారు.
డాగ్ మీ కొడుకు కోడల పరిస్థితి?
కొడుకు కూడా రాత్రి మాట్లాడలేదు, సర్జరీ అయిపోయింది, మాట్లాడలేదు. చూసినా వచ్చినా అంతే. ఇప్పుడు కొంచెం చేతు కోడలికి ఎక్కువ తాకినాయి, కోడలికి ఎక్కువ తాకినాయి.
కోడలు మాట్లాడుతుందా?
ఎట్లా కొట్టిండంటే అట్లా కొట్టిండు నాయన. అసలు అది చూడరు, మన కన్ను సరిపోతలేవో చూస్తుంటే అంతగానం కొట్టిండు తండ్రి. ఇంకా నేను చెప్పేది ఏమి లేదు, ఆడ జరిగింది కది విన్నావా, ఆడ జరిగింది కది నాయన.
ఏం కాదు, ఏం కాదులే.
వాళ్ళ మీద మనం అబద్ధం చెప్పడానికి మన చుట్టాలు కాదు, మన బంధువులు కాదు, విన్నావా. మీరు ఏం న్యాయం చేస్తారో మీరే చేయండి తండ్రి. ఇక మేమైతే ఏం చెప్పదలుచుకోలేదు, ఏం చెప్పను కూడా.
మీరు చూసారా అమ్మా ఆ రోజు గొడవ జరిగినప్పుడు? మీరున్నారా? మీరు చూసారా ఆ రోజు గొడవ జరిగినప్పుడు ఉన్నారా మీరు?
ఆ! పైనుంచి వచ్చేటప్పటికి వాళ్ళు కొట్టేసారండి. ఆ పక్క ఇంట్లోకి తీసుకెళ్లారు.
ఎంతమంది వచ్చినారు మొత్తం కొట్టడానికి?
ఉంటారండి. ఒక ఐదుగురో, ఆరుగురో ఉంటారండి.
సో అది మొత్తానికి వాళ్ళ మదర్ చెప్తుంది, దాడి జరిగినటువంటి కొడుకు వాళ్ళ మదర్. వాళ్ళిద్దరి పరిస్థితి కొంత విషమంగానే ఉంది, అదే బాధేస్తుందంటూ కూడా చెప్తున్నారు. డాగ్ పరిస్థితి ఎట్లుంది అది?
సార్, కొద్దిగా క్రిటికల్ ఉందండి. లివర్ బల్జ్ అయిందని చెప్పారు. ఇప్పుడే అది నిన్న రాత్రి ఎంఆర్ఐ, సిటీ స్కాన్ చేశారు. డాక్టర్స్ అయితే 50-50 ఉందని చెప్తున్నారండి డాక్టర్.
ఆ డాగ్ని ఎంతకాలం నుంచి పెంచుకుంటున్నారు?
మేము దాదాపు ఒక 18 మంత్స్ అయిందండి. 18 మంత్స్ నుంచి మా దగ్గర ఉంది. సో వాళ్ళంతా ఇష్టపడి పెంచిన ఒక ఫ్యామిలీ మెంబర్ అండి అది. సో వాళ్ళు డాగ్ అంటే మూగజీవిని కూడా విచక్షణ అంటే మీరు అర్థం చేసుకుంటే వాళ్ళు ఏ టైప్ ఆఫ్ పీపుల్ అని. సో వాళ్ళు ఎంత ఖర్చు, ఎందుకంటే ఒక అది ఇమాజినబుల్ అండి. దాని మీద కక్ష ఏందండి నాకు అర్థం కాదు మూగజీవి మీద. ఒక్కసారి దాన్ని ఇంతవరకు ఇన్సిడెంట్ కూడా లేదు కరిచిందని, బార్కింగ్ చేసిందని. ఎవరైనా కూడా కుక్క అనేది వాసన చూస్తుందండి.
ఇప్పుడు జనరల్గా మనం జిహెచ్ఎంసీ ఇతరత్ర ఏరియాలో కొన్ని చూస్తాం, కుక్కలు పిల్లల్ని కరిచినటువంటి ఘటనలు కానీ ఇళ్ళకి వెళ్ళి కరిచినటువంటి ఘటనలు చూస్తాం. అట్లాంటి సిచ్యువేషన్లో కూడా వ్యక్తులను ఇంత దారుణంగా దాడి చేయరు. ఇక్కడ కనీసం మీరు అక్కడ వెళ్ళిందని చెప్పేసి అంటున్నారు, ఆ మాత్రం దానికి ఇంత దాడి జరిగిందనేది ఆశ్చర్యంగా.
సార్, మీరు ఎక్కడైనా చూడండి, హస్కీ డాగ్ అనేది ఫ్రెండ్లీ డాగ్ అంటారు. Husky is not a cannibal dog sir. Husky dog అనేది ఫ్రెండ్లీ డాగ్, అది మనతో మంచిగా ఉంటుంది. దానికి చెయ్యి చూపించడం దాంతోనే బిహేవియర్ ఉంటుంది. ఇప్పుడు మనం చెయ్యి ఇట్లా అంటే భయపడుతుంది, అది ఇట్లా ఇట్లా అంటే భయపడుతుంది. ఎందుకంటే ఇది
అంటే ఇప్పుడు విజువల్స్లో కూడా చూస్తున్నాం, దాడి జరుగుతుంటే తను అది భయపడి పక్కకి వెళ్తున్నట్టే కనిపిస్తుంది, దాడి ఎదురు దాడి చేసినట్టు కనిపించదు.
భయానికంటే లోపలికి వచ్చింది. అక్కడ భయపడి వచ్చి అక్కడ దాచుకుందండి. ఇక్కడికి వెళ్ళి వచ్చి పెద్ద కడుతం కొట్ట అప్పుడే పడిపోయింది. జస్ట్ సెకండ్లో పడిపోయిందండి డాగ్. ఇప్పుడు 50-50 అంటుంది. మేము కూడా ఇప్పుడు మన బ్రూకా సపోర్ట్ తీసుకుంటున్నాము. అది కూడా క్రూయల్ యాక్ట్ కింద మనం వేద్దామని చూస్తున్నామండి అది కూడా.
సో అది మొత్తానికి ఆ రోజు సాయంత్రం 7 గంటల పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి ఘటన ఇద్దరి ప్రాణాల మీదకి తీసుకొచ్చింది. ఇప్పుడు ఆమె చెప్తున్న ప్రకారం వాళ్ళ కొడుకు కోడలు ఇద్దరి పరిస్థితి కూడా విషమంగా ఉందంటున్నారు. ఆ డాగ్ కూడా 50-50 ఛాన్సెస్ అంటున్నారు. ఇలాంటి ఘటన పట్ల అయితే తీవ్రంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా బాధిత వ్యక్తి వాళ్ళ అన్న చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.